నమస్తే పటేల్, బాగున్నా? చాలా దినాలా కనిపిస్తున్నా బజార్లో. మన ఇప్పుడు మనది అడ్రస్, పేరు అన్నీ చెప్పు, డీటెయిల్స్. గ్రామం మునిమాణిక్యం, మండల్ పుల్కల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఆహా, ఏం పేరు? మాణిక్ రెడ్డి. ఏం చెప్తున్నా మరి ఇప్పుడు జోడి జత రేటు? రెండు లక్షల తొంభై వేలు, దో లాక్ నబ్బే హజార్, two lakh ninety thousand. Number చెప్పు నీ phone number. Nine seven zero double one six seven six three four. పెద్ద మనిషి కొద్ది జరుగు, ఓయ్ పెద్ద మనిషి కొద్ది జరుగు,
ఇప్పుడు ఏడ ఉంటాయి ధరలు?
అట్లా నడిపి అట్లా తీసుకో. రెండు తొంభై, రెండు తొంభై. బాగున్నా సిద్ధనా? ఏం చెప్తున్నావు కొలియాక్ రేటు? లక్ష పదిహేను. ఆహా, ఏక్ లాక్ పంద్రా హజార్, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్. పుల్కంపల్లి, మండల్ మున్పల్లి, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఇది బుధర దగ్గర వస్తుంది. కంకోల్ బజార్కు తెచ్చినాడు. నంబర్ చెప్పు. ఇళ్ళనే కొట్టుకోవాలా? ఇలా ఏడదా నీ దొరుకుతుంది. నేను చెప్పి వీడియో మీద వేస్తా పట్టు, ఇట్లా పట్టుకోవద్దు, నేను వేస్తా వీడియో మీద వేస్తా. అట్లా నడిపి అట్లా పెద్ద ఉన్నది, హైట్ మాత్రం మస్తు ఉన్నది. మళ్ళీ ఇక్కడ తీసుకురా మళ్ళీ. బేరం నడుస్తున్నది, ఉంటుందో పోతుందో వేయడం తెలియదు. కంకోల్ బజార్ గురువారం. ఇలా తారీఖు ఎంత చెప్తాగు మర్చిపోయినా, పద్దెనిమిదో తారీఖు గురువారం. ఇది ఏమంటారు, డిసెంబర్ నెల. ఎడ్లయితే గిట్లా వచ్చినాయి, గిట్లా కనిపిస్తున్నాయి, అక్కడ ఉన్నాయి ఇంకా. లక్ష ముప్పై, ఏక్ లాక్ తీసారు, one lakh thirty thousand. Number చెప్పు.
Eight one zero six seven two double seven nine two.
Eight one zero six seven two double seven nine two. Machirpalli village, Sadasivpet mandal, Sangareddy district, Telangana. Palli village, Sadasivpet mandal, Sangareddy district, Telangana. Rate లక్ష అరవై, ఏక్ లాక్ సాట్ హజార్, one lakh sixty thousand.
లక్ష అరవై.
Number
Eight three seven four zero three four triple two.
eight three seven four zero three four triple two. పనికన్నిటికీ full guarantee. దగ్గరకు ఇంటికాడ అరకగట్టి మీద చూసుకోవచ్చు.
ఏం చెప్పినావు రేటు?
రేటు ఒకటి అరవై ఐదు చెప్పిన.
లక్ష అరవై ఐదు, ఏక్ లాక్ పంచాడు హజార్, one lakh sixty five thousand. Number చెప్పు.
అందరూ నోటికి లేదు చెప్పుకోండి.
అంకెన్పల్లి విలేజ్, సదాశివపేట మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ.
ఎనిమిది మూడు నాలుగు.
ఎనిమిది మూడు ఏడు నాలుగు ఏడు నాలుగు ఏడు నాలుగు సున్నా ఎనిమిది తొమ్మిది డబల్ టూ టూ లాస్ట్. పండ్లు సరి ఆర్ఆర్ పండ్లా సరి చేయలేవా? ఇంకా అవి కడమ లేవు. లేదే ఉన్నాయి. రేట్ లక్ష యాభై, ఏక్ లాక్ పచాస్, one lakh fifty.
ఒకటి యాభై.
Number seven zero three two six nine six triple one.
Seven zero three two six nine six triple one.
ఎవరు?
Marpalli, station Marpalli.
Marpalli mandal, Marpalli village, Vikarabad district, Telangana. కంకోల్కు తెచ్చినారనమాట. తెలిసిన వాళ్ళ దగ్గరలో ఉంటే పైసలకు ఆగుతారా?
ఆగుతాం.
సరే,
ఎప్పటికీ అదే పని చేయి, వీడియోలు తీసుకుంటా.
రెండు బాగున్నాయి ఒక్కలాగా. రెడ్డి సాబ్ బాగున్నా?
నమస్తే, బాగున్నా.
ఏం చెప్తున్నావు మరి ఎడ్లకి రేటు?
వీటికి ఒకటి డెబ్బై ఐదు.
లక్ష డెబ్బై ఐదు, ఏక్ లాక్ పచ్చత్తర్ హజార్, one lakh seventy five thousand. పచ్చత్తరే కదా? నంబర్ చెప్పు నీది. చెప్పు, నువ్వే చెప్పు. చెప్పరాదా? Nine five zero two six five zero one zero five number పెట్టుకున్నావు. ఇట్లా ఉండాలి.
చెప్పు, మీరు అర్థమవుతుంది.
ఎప్పుడంటే ఆలస్యమవుతుంది నువ్వు అన్నట్టు. తాట్పల్లి విలేజ్, మండలం ఏది వస్తుంది? మున్పల్లిగా, మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. కంకుల బజార్ తెచ్చినామంట. పటేల్ కంకులే దగ్గర అవుతుంది. దగ్గరకు వస్తే అరకగట్టి చూసుకునవచ్చు.
ఏదైనా పని కట్టుకోమని
తెలిసిన వాళ్ళు దగ్గర వాళ్ళు ఉంటేనే పైసలు కాకుతావు.
అంతే.
మనకు చుట్టరికం లేకుండా ఉంటే
ఎనిమిది జనాలు లేకపోయింది, ఎనిమిది జనాలు లేకపోతే భరోసా ఎంత రేట్?
భరోసా మనిషి ఉంటే ఎనిమిది దినాలు
ఏం రేటు చెప్పినావు? రాజకైతే ఏం రేటు?
ప్యాల లక్ష డెబ్బై ఐదు అంట.
లక్ష డెబ్బై ఐదు. లక్ష డెబ్బై ఐదా? లక్ష యాభైకి అయితే నేను ఉంచుకుంటా. లక్ష యాభైకి అయితే నేను ఉంచుకుంటా.
కలర్ ఉన్నాయి మంచిగా రెండు, లేత ఉన్నాయి మళ్ళీ. అట్లా నడిపి పగ్గాలు పట్టుకొని.
ఎవరికి కుమారనా?
లక్ష నలభై ఒకటికి అమ్మినాయంట. ఎవరు తీసుకున్నారు కానీ కలర్లో మంచిగా ఉన్నాయి రెండు ఒక్క నమూనా. హైట్లు అవి బాగున్నాయి, బాడీలు అవి బాగున్నాయి, లేత ఉన్నాయి మళ్ళీ. ఇలాంటి వాటికి కొడితే ఏం కాదు పైసలు. ఇవి ఎట్లా ఉన్నాయి చూడు, ఫోటో కొడతావి అవ్వ బొమ్మలు బొమ్మలు ఉన్నట్టున్నాయి.
ఏం పేరన్నా?
గోపాల్.
గోపాల్. ఎవరు? సింగూర్ విలేజ్. మండల్ ఏ వస్తుంది? పుల్కల్గా? పుల్కల్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఏం చెప్తున్నావు రేట్ రెండింటికి?
ఒకటి యాభై.
లక్ష యాభై.
లక్ష యాభై.
ఆహా, ఏక్ లాక్ పచాస్ హజార్, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్. నీ నంబర్ చెప్పు, phone number.
Eight double zero eight zero four one nine seven zero.
Eight double zero eight zero four one nine seven zero. Rate మాట్లాడితే తక్కువ చేస్తారు దగ్గరకు వస్తే. పనికి అన్నిటికీ ఫుల్ గ్యారంటీ. కావాలనుకుంటే పని కట్టి చూసుకోవచ్చు దగ్గరకు పోయి. ఇలాంటి రైతుల దగ్గర తీసుకునాలి, ఎందుకంటే పనికి అన్నిటికీ గ్యారంటీ ఉన్నాయి ఉంటాయి. బాగున్నాయి రెండు ఒక్కలాగా. సరే మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.